అమావాస్య సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం చెరువుగట్టు శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అధిక సంఖ్యలో భక్తులు ప్రత్యేక పూజలలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు.
ఆలయ ఆవరణలో స్వామివారి సన్నిధిలో శివలింగ అర్చన కార్యక్రమంలో అర్చనలు, అభిషేకాలు చేసి స్వామివారి దీవెనలు, తీర్థ ప్రసాదాలు భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ప్రతి నెల అమావాస్య సందర్భంగా దేవాలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం తరపున ప్రత్యేక ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. భక్తులందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు.
మహాదేవాయ ధీమహి తన్నో.